Jaganmohan Reddy గారి వెనకాల ఎవరున్నారు? వాస్తవానికి ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు వెనకాల తాను నమ్మిన సిద్ధాంతాలు ఉన్నాయి. తాను పకడ్బందీగా ఒక వ్యూహంతో భాగంగా ఆయన ఒక వ్యూహం అనుకున్నారు. ఆ వ్యూహంలో భాగంగా తాను గట్టిగా ప్రభుత్వం మళ్ళీ నెలకొల్పే దిశగా తాను అడుగులు వే వేగంగా వేస్తున్నారు. తనకు వెనకాల ఎవరూ లేరు. తన వెనకాల కేవలం కోట్లాది మంది అభిమానించే ప్రజలు, పైన దేవుడు దీవించే దేవుడు తప్ప ఎవరూ లేరు అని చంద్రబాబు నాయుడు లాగా నా వెనకాల వీళ్ళున్నారు వాళ్ళున్నారు అని చెప్పుకోరు jagan. ఎప్పుడు కూడా నమ్మకం పైన దేవుడి పైన, కింద ప్రజల పైన పెట్టుకొని తాను ముందుకు అడుగులు వేస్తారు. తాజాగా వచ్చిన ఒక వార్తను చూద్దాం. జగన్మోహన్ రెడ్డి గారి వెనకాల దేశ ప్రధాని నరేంద్ర మోదీ ఉన్నారట. జగన్మోహన్ రెడ్డి గారి వెనకాల లేకపోవచ్చు, కానీ తనకు మద్దతు విషయంలో, ప్రజలకు మేలు చేసే అంశంలో jagan తీసుకుంటున్న నిర్ణయాలకు కేంద్రంలో దేశ ప్రధాని స్థానంలో ఉన్న వ్యక్తి ఎవరైనా మద్దతు ఇచ్చే పరిస్థితిని jagan తేవడంలో బేష్ అనాలి, శభాష్ అనాలి ఇక్కడ ముఖ్యమంత్రి గారిని. andhra pradesh సీఎం jagan నిర్ణయాలకు మోదీ మద్దతు పలుకుతున్నారా అనే చర్చ రాజకీయ వర్గాల్లో జోరుగా సాగుతుంది. టీటీడీ ఈవో ధర్మారెడ్డిని మార్చాలని టీడీపీ ప్రయత్నించినా వారి ప్రయత్నాన్ని బీజేపీ పట్టించుకోలేదు. ధర్మారెడ్డి పదవీ కాలాన్ని జూన్ ముప్పై వరకు పొడిగించాలి అంటూ రక్షణ మంత్రికి jagan లేఖ రాయేసిన వెంటనే రాష్ట్ర ప్రభుత్వ నిర్ణయానికి అనుకూలంగా ధర్మారెడ్డి పదవీ కాలాన్ని పొడిగించారు. దీనిపై టీడీపీలో చర్చ నడుస్తుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏదైనా ఒకటి ప్రశ్నించే వ్యక్తి కావచ్చు, లేకపోతే ఎవరైనా ఏదైనా సహాయం కోసం అడిగేదానికి కానీ, ఎప్పుడే కానీ ఒక విలువ విశ్వసనీయత అనే దానికే ఎక్కువ మంది దాని వైపు చూస్తారు బేసిక్గా. ఇక్కడ చంద్రబాబు నాయుడు ఏమంటున్నాడు, ఇక్కడ టీటీడీ ఈవో ధర్మారెడ్డిని మార్చాలని తెలుగుదేశం పార్టీ ప్రయత్నిస్తే కేంద్ర పెద్దలు అసలు పట్టించుకోలేదంట. ఎందుకంటే మొదటి నుంచి చంద్రబాబు నాయుడు టీడీపీ వీళ్ళని మార్చండి, వాళ్ళను మార్చండి, వాళ్ళను అనుకూలంగా మనకు చేరిస్తే మనకు లాభం జరుగుతుంది అని తన సొంత సొంత లాభాలు చూసుకొని వ్యక్తిగత ప్రయోజనాలకే చంద్రబాబు నాయుడు పట్టం కడతారు. వేరాజ్ జగన్మోహన్ రెడ్డి గారు అలా కాదు కాబట్టి కేంద్రం బహుశా మద్దతు ఇచ్చిగా ఉంటుంది. అన్నిట్లలో కేంద్రం మద్దతు ఇవ్వాల్సిన అవసరం లేదు, కానీ ఎవరి మద్దతు మీద ఆధారపడి నడవాల్సిన అవసరం ప్రభుత్వానికి, ప్రభుత్వ పెద్దలకు లేదు. కాబట్టి తాజాగా జగన్మోహన్ రెడ్డి గారు తన పదవీ కాలం కాస్త పెంచండి సార్ అనగానే తనకు ఓకే చెప్పడం, అదేంది మేము అడిగితే చేయలేదు jagan అడిగితే చేశాడంటే మీ స్థాయి అదే భయ్యా, మీ క్రెడిబిలిటీ అదే, మీకు మిమ్మల్ని నమ్మే పరిస్థితి ఎవడికి లేదు. బహుశా మిమ్మల్ని నమ్మాలంటే మీ పక్కనోడు కూడా నమ్మడు. కాసేపు పక్కన అడగండి, చంద్రబాబు నాయుడు నమ్ముతావారా, రోజు జై కొడుతున్నావు అని మీ పక్కన వాడిని కూడా నమ్మండి, వాడు కూడా చెప్తాడు నవ్వుకుంటూ కానీ కానీ అని. పద్ధతి ప్రణాళిక ఉన్నవాడికి విలువలు ఉంటాయి, విశ్వసనీయతతో భయపడేవాడికి, ప్రజలంటే భయం ఉన్న వాళ్ళకే వాల్యూ ఉంటుంది తప్ప నోటికొచ్చింది చేస్తా, నేను ఏదైనా తలుచుకుంటే అవుతా, ఫోన్ కనబెట్టింది నేనే, హైటెక్ సిటీ తవ్వింది నేనే, హైదరాబాద్లో రోడ్లు మరమ్మతులు చేసింది నేనే, ఈరోజు హైదరాబాద్ అభివృద్ధి చెందిందంటే నా వల్లే, నీ వల్ల కాదు ఇంకోళ్ళ వల్ల కాదు. అది దశాబ్దాల నాలుగు వందల ఏళ్ళ చరిత్ర నుంచి దాన్ని తవ్వుతూ వస్తే ఈ పొద్దు ఈరోజు ఇట్లా అయింది.
ఏదైనా చాలా టైం పడుతుంది. టైం ఆఫ్ పీరియడ్ అనేది చాలా ఎక్కువగా తీసుకుంటుంది. రోజుల్లోనో సంవత్సరాల వ్యవధుల్లోనో మార్పులు జరగాలి అంటే కష్టం, అది కాదు. అలాంటి ఆలోచన ఉండకూడదు కూడా.